దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వీడియో వీక్షిస్తున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. అందరికీ మా హృదయపూర్వక వందనాలండి. దేవుని కృపను బట్టి మీ అందరి ప్రార్థన ఫలితంగా ఈ రోజున హాస్పిటల్లో ఒక సర్జరీ సక్సెస్ఫుల్గా జరగడానికి దేవుడు కృప చూపించారు. ఇంటికి సేఫ్గా వచ్చేసాను. మా కొరకు ప్రార్థించిన మీ అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. కంటిన్యూస్గా నా కోసం, మా కుటుంబ సభ్యులందరి కొరకు మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సింది కోరుతున్నాం. ప్రాముఖ్యంగా 28వ తారీఖు అంటే శనివారం బాప్తిస్మ కార్యక్రమాలు ఉన్నాయి అని నేను మీకు నిన్న ఆదివారం అనౌన్స్ చేశాను. అది కొంచెం మార్చటం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇలాంటి కండిషన్లో ఉండటం వల్ల అది 28వ తారీఖును బదులు 31వ తారీఖు ఉదయం, 31 ఉదయం 11:30కి, అది రేపు ఆదివారం చెప్తాను ఎక్కడ బాప్తిసాలు ఇచ్చేది అనేది. కనుక రేపు 28 కాదు అనే సంగతి మీకు తెలియపరుస్తున్నాను. ఈ విషయం గమనించి 28వ తారీఖు రాత్రి వరకు జరిగే ఉపవాస ప్రార్థనలో పాల్గొండి. 31వ తారీఖు ఉదయం 11:30 గంటలకి బాప్తిస్మ కార్యక్రమాలు. ఈ చిన్న మార్పును గమనించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్రార్థించండి. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. Thank you.